Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
అంతర్రాష్ట్ర దారి దోపిడీ దొంగల ముఠా అరెస్ట్. నంద్యాల, కర్నూలు, ప్రకాశం, సత్యసాయి, అన్నమయ్య, గుంటూరు జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన దోపిడీలు, దొంగతనాలు చేసిన కేసులలో ముద్దాయిల అరెస్ట్. సుమారు పది లక్షల ఎనభై ఐదు వేల రూపాయల విలువ గల సొత్తు స్వాధీనం. కర్నూలు రేంజ్ డీఐజీ శ్రీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ గారు, నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, నంద్యాల ఏఎస్పీ ఎం జావలి అల్ఫోన్స్ ఐపీఎస్ గారి సూచనలతో పాణ్యం inspector V Kiran Kumar Reddy, sub inspector T Narendra Kumar Reddy వారి సిబ్బంది మరియు నంద్యాల సిసిఎస్ సిబ్బంది పాణ్యం మండలం పిన్నాపురం కొండల్లోని దుర్గం వాగులో ఉన్న వాటర్ ఫాల్స్ సమీపంలో గుడారం వేసుకుని దొంగిలించిన బంగారు, వెండి వస్తువులు, నగదు మరియు రెండు మోటార్ సైకిళ్లు మరియు నాలుగు మారణాయుధాలు పెట్టుకుని ఉన్న ఈ ముద్దాయిల కోసం బృందాలుగా ఏర్పడి పలు ప్రాంతాలు తిరిగి వారి కదలికలపై నిఘా ఉంచి చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ఈ దొంగతనం కేసుల రికవరీలో ప్రతిభ కనపరిచిన సిబ్బందిని నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఎన్ యుగేందర్ బాబు గారు మరియు నంద్యాల sub division A S P M Javali Alphonse I P S గారు అభినందించడంతో పాటు నగదు రివార్డు అందజేయడం జరిగింది.
ఈరోజు మన సిసిఎస్ టీమ్, పాణ్యం సిఐ, ఎస్ఐ పాణ్యం, మన ఏఎస్పి గారు అందరూ ఒక గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. గతంలో కూడా ఈ గ్యాంగ్ గురించి ఆ, కొన్ని వివరాలు మీకు చెప్తాను. ఈ గ్యాంగ్లో మేడికొండూరులో అప్పటి నుంచి రాబరీ, డెకాయిటీ, ఆ రేప్ ఉండొచ్చు, అన్ని హీనియస్ క్రైమ్ చేస్తున్నాడు. ట్వంటీ వన్లో మేడికొండూరులో వీళ్ళ సగం గ్యాంగ్ ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు లైఫ్ ఇంప్రిజన్మెంట్లో ఉన్నాడు. అయిన తర్వాత దాంట్లో కూడా కొంతమంది అబ్స్కాండింగ్ ఉన్నాడు. అప్పుడు అప్పుడు ఒక జనవరిలో మన ఇట్లాంటి క్రిమినల్ ఒక అద్దసారి సుంకన్న పట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మేడికొండూరులో, గుంటూరు జిల్లాలో ఒక గ్యాంగ్ రేప్లో ఉన్నాడు. తర్వాత ఈటలపాడు, పల్నాడు జిల్లాలో హైవే డెకాయిటీస్, టూ హైవే డెకాయిటీస్లో అప్పటి నుంచి అబ్స్కాండింగ్ ఉన్నారు. తర్వాత మార్చ్ నెలలో ఇంకా ఒక మెంబర్ హనుమంత హనుమంత మేకల హనుమంతకి పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈ గ్యాంగ్ మీద పూర్తిగా ఫోకస్ చేయి పాణ్యం సిఐ వాళ్ళ team, S I Panyam, C C S Panyam proper గా ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఈ రోజు మిగతా ఈ గ్యాంగ్ కి యాక్టివ్ మెంబర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ సంబంధించి డీటెయిల్స్ ఈ రోజు పట్టుకునే వాళ్ళు ఒకరు చెంచు అంకన్న. ఈ ఈ గ్యాంగ్ కి కరెంట్ గ్యాంగ్ లీడర్ వీళ్ళ అంకన్నా ఉన్నాడు. హనుమంత్ సుంకన్న అరెస్ట్ అయిన తర్వాత జనవరిలో వీళ్ళే ఈ గ్యాంగ్ లీడర్ అయ్యాడు. ఆ రోజు నుంచి కూడా పాణ్యంలో రాబరీస్ ఉండొచ్చు, తాలూకాలో రాబరీస్ ఉండొచ్చు, ఆర్ తర్వాత హౌస్ బ్రేక్స్ అన్ని బండి ఆత్మూరు గోస్పాడులో, తర్వాత మిగతా అన్నమయ్యలో కూడా పోయి హౌస్ బ్రేక్ చేశారు. రీసెంట్లీ కద్రిలో కూడా జరిగింది ఒక గ్రేవ్ హెచ్బి. ఈ గ్యాంగ్ దానికి మొత్తం వీలై వెనక్కి ఉన్నారు. ఈ గ్యాంగ్ ఏంటంటే కష్టం, ఎందుకంటే పట్టుకోవడానికి వీళ్ళు చేస్తారు దొంగతనం, తర్వాత అడవిలో పోయి ఏదో పని చేస్తారు, కూలి పని చేస్తారు, వారు బుగ్గ ఏదో పని చేస్తారు ఫీల్డ్స్ లో. అండ్ ఏదో ఏమి టెక్నికల్ గా మొబైల్స్ ఏదో వాడుకోవట్లేదు, బయట వాళ్ళతో ఏం కాంటాక్ట్ లో లేవు. సో ఓన్లీ మాత్రమే మన చేసిన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ప్రకారం వాళ్ళు ఇక్కడ కనపడారు, ఏదో హౌస్ బ్రేక్ లో వీళ్ళ పాత్ర ఉందా లేదా మొత్తం సిసిఎస్ టీమ్ అన్ని అన్ని జిల్లాలో చెక్ చేసినప్పుడు ఈ కంక్లూజన్ లో వచ్చింది. సో ఇటు పట్టుకోవడానికి మన సిఐ పాణ్యం హెడ్ చేసే ఆపరేషన్ లో సిసిఎస్ టీమ్, ఎస్ఐ పాణ్యం కొంత ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ తీసుకోపోయి ఫిషింగ్ నెట్స్, కారం, కత్తి అన్ని తీసుకోపోయి వాళ్ళకి ఒక నాన్ లీథల్ వేలో పట్టుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు కూడా అంకన్న గారి మీద థర్టీ ఫోర్ కేసెస్ ఉన్నాయి. దాంట్లో సెవెంటీన్ లో మాత్రం అరెస్ట్ అయ్యాడు. మేజర్ కేసెస్ లో కానీ ఎడ్లపాడు రాబరీలో కానీ ఇప్పుడు కూడా అబ్స్కాండింగ్ ఉన్నాడు. మిగతా వాళ్ళకి లైఫ్ దీని ఈ కేసెస్ లో సెవెన్ ఇయర్స్ కన్విక్షన్ పడింది. టూ కేసెస్ లో సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్. తర్వాత హరిచంద్ర గారు ఉన్నాడు, సిక్స్టీన్ కేసెస్ లో ఇప్పుడు వరకు ఇన్వాల్వ్ అయ్యారు. ఆ, చిన్న హుస్సేని ఉన్నారు, సెవెన్ కేసెస్ లో ఇప్పుడు అరెస్ట్ పెండింగ్ ఉంది. జమ్ములు ఉన్నారు. సో వీళ్ళే అరెస్ట్ కొన్ని కేసెస్ లో పెండింగ్ ఉన్నాయి, కొన్ని కేసెస్ లో ఎన్బిడబ్ల్యూస్ పెండింగ్ ఉన్నాయి, అండ్ చాలా కేసెస్ ఇప్పుడు కూడా అన్రిపోర్టెడ్ ఉన్నాయి. వీళ్ళు చేస్తారు, బయట ఎవరు రిపోర్ట్ చేయకుండా ఉంటారు. సో ఈ మనకి ఇది పట్టుకోవడం ఒక మంచి పని అయింది. వీళ్ళు చాలా నోటోరియస్ గ్యాంగ్, పట్టుకోవడం కూడా కష్టం, రికవరీ చేయడం కూడా చాలా కష్టం. ఇది రికవరీ కూడా బాగానే చేశారు వీళ్ళే. వీళ్ళు ఏదో ఫారెస్ట్ లో దాచుకో పెట్టుకొని వేరే వాళ్ళకి ఇచ్చి సో కష్ట చేసి వీళ్ళ రికవరీ కూడా చేశారు. తర్వాత ఇది చేసిన పనికి గుడ్ వర్క్ మన డిఐజీ గారు సార్ ఆ, చాలా విషెస్, గుడ్ విషెస్ ఇచ్చారు సిఐ పాణ్యం టీమ్ కి, సిసిఎస్ టీమ్ కి, అందరు స్టాఫ్ కి. సో ఇదే మన ఇప్పుడు చెంచు గ్యాంగ్ కి, మొత్తం చెంచు చెందిన వాళ్ళ గ్యాంగ్ కి చాలా వరకు మనం కంట్రోల్ చేసాము. చాలా మంది ఇప్పుడు ఆ, జైల్లో ఉన్నాడు అండ్ ట్రయల్ కూడా నడిచి వాళ్ళకి కన్విక్షన్ రావడానికి మన గట్టిగా ప్రయత్నం చేస్తారు. అండ్ అంతే, ఇంకా మీ దగ్గర ఎన్ని క్వశ్చన్స్ ఉంటే చెప్తాను.
సార్, స్టేట్ అయినా అదర్ స్టేట్స్ ఏమైనా
అదర్ స్టేట్ లో లేవు, ఇంటర్ డిస్ట్రిక్ట్ చాలా ఉన్నాయి. వీళ్ళే ఇక్కడెక్కడ ఫారెస్ట్ ఏరియా ఉంటాయి, అక్కడే చేస్తారు. సో చేసిన వెంటనే ఫారెస్ట్ ఏరియా పోతారు. సో యాడికి ఉండొచ్చు, అంబాపురం ఉండొచ్చు, కదిరి ఉండొచ్చు, అన్నమయ్యలో హార్స్లీ హిల్స్ దగ్గర ఉండొచ్చు. సో జస్ట్ హైవేలో పోతారు. ఎవరు టూరిస్ట్ వస్తే, ఏదో కపల్ వస్తారు, వాళ్ళకి ఏదో రాబరీ చేసి వెంటనే పారిపోతారు. సో ఇప్పుడు గతంలో కూడా ఒక మంచి వీళ్ళకి డ్రోన్ వాడుకొని అన్ని మన రెక్కీ చేసి ఐడెంటిఫై చేసాము. కరీమద్ల గడివేములలో కూడా ఒక టైం మిస్ అయ్యాడు, మీకు కూడా తెలిసింది. అప్పటి నుంచి ఇది పరారులో ఉన్నాడు.
సార్, రేప్ కేసు ఏమన్నా?
రిపోర్టెడ్ కేసెస్ లో ఏం రేప్ కేసెస్ లేదు వీళ్ళ మీద. ఆ, గతంలో పట్టుకున్న సుంకర్ణ మీద ఉంటాయి. వీళ్ళు మాత్రమే ఇప్పుడు రాబరీస్ ఉన్నాయి వీళ్ళ మీద. గ్రేవ్ కేసు అన్రిపోర్టెడ్ చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ, వీళ్ళు చెప్పిన ప్రకారం ఉన్నాయి కొన్ని హౌస్ బ్రేక్స్ అండ్ రాబరీస్, కానీ మనకి రిపోర్ట్ అవ్వట్లేదు.
ఇప్పుడు ఏ కేసులో అరెస్ట్ చేస్తారు sir?
Six by twenty five లో మన శాంతిరామ్ కాలేజ్ దగ్గర ఒక రాబరీ అయింది సిక్స్ బై ట్వంటీ ఫైవ్ పాణ్యంకి. ఆ కేసులో ఆ, మన ఫస్ట్ అరెస్ట్ చేస్తున్నాము. తర్వాత అన్ని కేసెస్ లో పీటీ వారెంట్ కనెక్ట్ చేసి ఆ, అన్ని కేసెస్ లో ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తాం.
రికవరీ ఎంత సార్?
రికవరీ ఇప్పుడు అన్ని కేసెస్ కలిపి టెన్ తోలాస్ గోల్డ్ అయింది, twenty one tolas silver, ten thousand cash, two motorcycles, four అది వెపన్స్ ఉన్నాయి. కానీ ముఖ్యంగా రికవరీ మాత్రమే మన ఇంపార్టెన్స్ లేదు. చాలా నొటోరియస్ గ్యాంగ్ ఉంటారు వీళ్ళే, ఖచ్చితంగా జైల్లో ఉండాలి. కాబట్టి అదే దాని మీద మన సక్సెస్ అంటే వీళ్ళు పట్టుకోవడం మన సక్సెస్. ఎయిట్ ఇయర్స్ నుంచి కొంతమంది దొరకడం లేదు. అండ్ ఇటువంటి వాళ్ళకి రిలేటివ్స్ తో కూడా కాంటాక్ట్ లేవు.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.